హాయ్ వ్యూయర్స్, తెలంగాణలో భూభారతి చట్టం అమలు ప్రక్రియకు గాను ఒక ఐదు వేల లైసెన్స్ సర్వేయర్లు కావాలనేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. సో అందులో ఫస్ట్ బ్యాచ్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళకి జిల్లాల వారీగా అయితే శిక్షణ అయితే ఇవ్వబోతున్నట్టు రాష్ట్ర ప్రభుత్వము చెప్పడం జరిగింది. అయితే ఈ శిక్షణ ఇవ్వడానికంటే ముందు వీళ్ళ దగ్గర సర్టిఫికేట్స్ అయితే వెరిఫై చేయబోతున్నారు. సో మరి దీనికి సంబంధించిన సమాచారం ఈ వీడియోలో నేనైతే మీకు అందజేయబోతున్నాను. మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ పాత సబ్స్క్రైబర్ అయ్యి ఉంటే మాత్రం ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మీరు ఈ యొక్క లిస్ట్ని కనుక ఇంకా చెక్ చేసుకోలేకుంటే మాత్రం ఎలా చెక్ చేసుకోవాలన్నది మన ఛానల్లో ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది జరిగింది పైన కార్డ్స్లో వదిలేస్తాను, లేకుంటే ఛానల్ లోపలికి వెళ్ళి చెక్ చేసుకోండి మీ నేము ఉందా లేదా అన్నది. అయితే ఇక ఇక్కడ మీరు కనుక చూస్తున్న ఇన్ఫర్మేషన్ అన్నది ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ సిద్దిపేట జిల్లాకి సంబంధించి. ఈ యొక్క సిద్దిపేట జిల్లాలో కనుక చూస్తే ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఈ యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్తో పాటు శిక్షణ కూడా ఉండబోతుందని, అంటే ఈ రెండు నెలలకు గాను, అంటే ఈ యొక్క మే ఇరవై ఆరు తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు మధ్యలో, అంటే దాదాపు యాభై రోజుల శిక్షణ అయితే ఇవ్వబోతున్నట్టు దీనికి సంబంధించి ఈ యొక్క కలెక్టర్ గారైతే, సిద్దిపేట కలెక్టర్ గారైతే ఆల్రెడీ వీటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. అలాగనే అన్ని జిల్లాలలో కూడా ఇలాంటి ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. అయితే ఎవరైతే శిక్షణకి హాజరవుతారో, అంటే ఎవరైతే మెరిట్ లిస్ట్లో పేరు ఉండి ఈ యొక్క శిక్షణకి హాజరవుతారో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం మెన్షన్ చేయడం జరిగింది. ఒరిజినల్ జిరా ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు జిరాక్స్ కాపీలను కూడా తీసుకొని రావాలి అనేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ కనుక చూస్తే మరి ఏ ఏ సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళాలన్న విషయానికి వస్తే, మీరు కనుక ఏదైతే అప్లికేషన్ మీ సేవలో దరఖాస్తు చేసుకున్నారో ఆ సమయంలో నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఏ సర్టిఫికేట్ ఎడ్యుకేషన్కి సంబంధించింది, అంటే మీరు ఇంటర్మీడియట్ మెమో పెట్టారా, లేదనుకుంటే డిప్లొమా సివిల్ సర్టిఫికేట్ పెట్టారా, లేకుంటే ఎస్టిమేటర్ సర్టిఫికేట్ పెట్టారా, లేదనుకుంటే ఏదైతే ఈ యొక్క వొకేషనల్ ద్వారా డ్రాఫ్ట్ మ్యాన్ ఐఐటి ఐటీఐ ద్వారా డ్రాఫ్ట్ మ్యాన్ సివిల్కి సంబంధించి సర్టిఫికేట్ పెట్టారా, లేదనుకుంటే బీటెక్ సివిల్ సర్టిఫికేట్ పెట్టారా, ఎంటెక్ సివిల్ సర్టిఫికేట్ పెట్టారా, ఏ సర్టిఫికేట్ అన్నది మీరు అప్లోడ్ చేయడం జరిగింది, మీ సేవ వాళ్ళకి ఇవ్వడం జరిగిందో ఆ సర్టిఫికేట్ మాత్రం కంపల్సరీగా ఒరిజినల్ ఉండాలి. వీటితో పాటు మీ ఈ మీ సేవలో అప్లికేషన్ చేసుకుంటున్నప్పుడు ఏవేవైతే డాక్యుమెంట్స్ని మీరు అప్లోడ్ చేశారో అవి మాత్రం కంపల్సరీగా ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మీ యొక్క ఆధార్ కార్డు అలాగనే క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నది మీతో పాటు తీసుకెళ్ళాలి. వీటితో పాటు మీరు లోకల్ అని ప్రూఫ్ చేసుకోవడానికి సంబంధించి ఏదైతే ఫస్ట్ క్లాస్ నుంచి లేదనుకుంటే ఇంటర్మీడియట్ హైయర్ ఎడ్యుకేషన్ వరకు బోనోఫైడ్ సర్టిఫికేట్స్ ఉంటాయో అవి కూడా మీ దగ్గర ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ మాత్రం కంపల్సరీగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ మీతో తీసుకెళ్ళాలి. మీ దగ్గర ఉన్న ప్రతి ఒరిజినల్ దానికి ఒక్కొక్కటి రెండు ఒకటి కానీ రెండు కానీ దాదాపు ఒక రెండు సెట్లు అయితే జిరాక్స్ కాపీ తీసుకొని వెళ్ళండి. వీటితో పాటు ఫోటోలను కూడా మీ వెంట తీసుకెళ్ళండి. సో ఈ యొక్క ఒరిజినల్స్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఒక జిరాక్స్ కాపీ వాళ్ళ దగ్గర ఉంచుకున్న తర్వాత మీకు వెరిఫికేషన్ ఓకే అయిన తర్వాత శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క శిక్షణ అనంతరము కంపల్సరీగా మూడు దశలలో అంటే ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది. అది ఒకటి థియరీ, ఒకటి tipper tip and planning, next వచ్చేసి ఫీల్డ్ విషయాలలో శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత నలభై రోజుల పాటు సర్వేయర్ కింద ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. అనంతరం జిల్లా స్థాయిలో వేర్వేరు పరీక్షలు అయితే జ పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఫైనల్గా అసెస్మెంట్ టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క మొదటిగా పెట్టిన ఎగ్జామ్ మూడు ఎగ్జామ్లు అని చెప్పానుగా, theory, tip and planning and field విషయాలలో, అందులో ఎవరికైతే అరవై అరవై నుంచి డెబ్బై శాతము మార్కులు వస్తాయో వాళ్ళకు మాత్రమే తర్వాత నలభై రోజుల శిక్షణ ఇస్తారు. నలభై రోజుల శిక్షణ అనంతరం మళ్ళీ అసెస్మెంట్ ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుంది. అసెస్మెంట్ ఎగ్జామ్లో వచ్చిన క్వాలిఫై అయిన వాళ్ళకి, అంటే సెలెక్ట్ అయిన వాళ్ళకి ఈ సర్వేయర్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని భూభారతి చట్టం యొక్క అవసరాల కోసం అయితే వాడుకోవడం జరుగుతుంది. సో ఇదండి ఏదైతే మనం ఇప్పటివరకు మాట్లాడుకున్న సర్వేయర్ సంబంధించిన సెలెక్ట్ అయిన వాళ్ళైతే కంపల్సరీగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్ళండి. మీ దగ్గర లేని పక్షంలో ఏదైనా మీరు ఇప్పుడు కనుక డిగ్రీ కానీ ఇంకేదైనా కోర్సెస్లో చదువుకుంటే మాత్రం ఒక అప్లికేషన్ అన్నది మీరు చదువుతున్న కాలేజీలో తీసుకువెళ్ళి ఇచ్చి అప్పుడు ఒక్క ట్వంటీ సిక్స్త్ రోజు మాత్రమే వెరిఫికేషన్ ఉంటుంది. ఆ రోజు మటుకైనా కనీసం మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి వాళ్ళకి ప్రొడ్యూస్ చేసి, మీకైతే ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర పెట్టుకునే అవకాశం ఉండదు, ఓన్లీ జిరాక్స్ కాపీలే వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ ఒక్కరోజు మాత్రం ఒరిజినల్స్ ఇచ్చి నెక్స్ట్ తీసుకొని జిరాక్స్ కాపీలతోటైతే మీరైతే ఈ ట్రైనింగ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి వీడియో ఏదైతే లైసెన్స్ సర్వేయర్కి సంబంధించిన పూర్తి సమాచారం. వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ చేయండి. కంపల్సరీగా ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే మటుకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching video.